హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ మనము ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ యొక్క జీవితము, అలానే ఇరాన్ యొక్క జాగ్రఫీ గురించి మనం వీడియోలో తెలుసుకుంటున్నామండి. హెలికాప్టర్ ప్రమాదంలో ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ దుర్మరణం జరగటం అనేది జరిగినది. దీని గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా వివరాలు అనేది తెలుసుకుంటున్నాము. ఇరాన్ అనేది నైరుతి ఆసియాలో, దీన్ని వెస్ట్ ఆసియా అంటారు ఇంగ్లీష్లో, ఉన్న ఒక దేశం అండి. వెస్ట్ సైడ్ దీనికి వచ్చేసరికి మనం చూస్తే మ్యాప్లో మనకి కనిపిస్తుంది. ఈడ వచ్చేసరికి ఇరాన్ అనేది ఇది వెస్ట్ సైడ్ ఇరాక్ ఉంటుంది. అలానే మనకి నార్త్ వెస్ట్లో వచ్చేసరికి ఈ యొక్క ఇరాన్కి టర్కీ ఉంటుంది. మనకి ఇక్కడ కనిపిస్తుంది టర్కీ అనేది సరిహద్దుగా ఉంటుంది నార్త్ వెస్ట్లో వచ్చేసరికి. అలానే ఇది ఇక్కడ నార్త్ వెస్ట్ ఇరాను, ఇది నార్త్ వెస్ట్లో టర్కీ అనేది సరిహద్దుగా ఉంటుంది. మనము నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ ఇది మనకి నార్త్ సైడ్ వచ్చేసరికి ఒకటి అజర్బైజాను, రెండు Armenia, మూడు Caspian సీ, నాలుగు తుర్క్మెనిస్తాన్ ఉంటాయండి. మనకి ఇక్కడ చూస్తే కనుక ఇరాన్కి ఈ యొక్క ఏదైతే మనకి అజర్బైజాను, Armenia, అలానే Caspian సముద్రము, తుర్క్మెనిస్తాన్ అనేది ఏ సైడ్ ఉంటాయి అనేది చాలా ఇంపార్టెంట్. North సైడ్ ఉంటాయండి. అలానే సౌత్ ఈస్ట్లో మనకి ఈ యొక్క పాకిస్తాన్ అనేది సరిహద్దుగా ఈ యొక్క ఇరాన్ కలిగి ఉంది. మనము తర్వాత కనుక ఇరాన్ గురించి చూస్తే ఇరాన్ అనేది చాలా పెద్ద దేశము. వైశాల్యం పరంగా దాదాపు పదహారు లక్షల నలభై ఎనిమిది వేల నూట తొంభై ఐదు కిలోమీటర్ స్క్వేర్ వైశాల్యాన్ని కలిగి ఉంది. ప్రపంచంలోనే పదిహేడవ పెద్ద దేశము. అలానే జనాభా పరంగా కూడా పదిహేడవ పెద్ద దేశము ఇరాన్ అనేది. ఆసియాలో ఇది ఆరవ పెద్ద కంట్రీ అండి. అలానే వెస్ట్ ఏషియాలో సెకండ్ లార్జెస్ట్ కంట్రీ ఇరాన్ అనేది. ప్రపంచంలోనే పర్వత ప్రాంతాలు ఉన్న దేశము, మోస్ట్ మౌంటైనస్ కంట్రీ. అలానే capital and most populous city వచ్చేసరికి టెహ్రాన్ ఇక్కడ ఉంటుంది. మనకి కనిపించేటట్టు ఈ యొక్క టెహ్రాన్ అనేది దీని యొక్క capital అలానే మోస్ట్ పాపులస్ సిటీ అండి. మనము ఇప్పుడు కనుక ఈ ఇబ్రహీం రైసీ యొక్క మరణాన్ని మనము తెలుసుకుంటే పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగున ఇరాన్ రాజధాని టెహ్రాన్కు వాయువ్యంగా ఆరు వందల కిలోమీటర్ల దూరంలో అజర్బైజాన్ దేశం సరిహద్దుల్లో ఉన్న jolpa అనే నగరానికి సమీపంలో Bell రెండు వందల పన్నెండు హెలికాప్టర్ అనేది కూలిపోయింది. దీంట్లో hossein-amir- Abdollahian అలానే malek rahmati వీళ్ళిద్దరు వల్ల ఇరాన్ యొక్క foreign minister hossein-amir- Abdollahian అలానే malek rahmati అనే governor of Iran East Azerbaijan ప్రావిన్స్లో ఒక రాష్ట్రానికి గవర్నర్ అండి. వీళ్ళతో పాటు ఇబ్రహీం రైసీ మరణించడం అనేది జరిగినది. ఇది ఎక్కడ ఉందంటే నియర్ వర్జాఖాన్ east Azerbaijan ప్రావిన్స్లో ఉందండి. ఇది చూస్తే కనుక ప్రమాదం జరిగిన ప్రదేశం అనేది ఈ యొక్క ప్రదేశంలో జరగటం అనేది జరిగిందండి. ఇదంతా ఇరాన్ యొక్క east Azerbaijan ప్రావిన్స్ కిందకు వస్తుంది. మనకి నెక్స్ట్ ఈడ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే the the Afrin hydro electric complex and inaugurated Qiz Qalasi hydro electrical complex, ఈ రెండింటిని ఇతను ప్రారంభించడం అనేది చేశాడు. ఆ తర్వాత ప్రమాదం జరిగిందండి. ఇవి ఎక్కడ ఉన్నాయంటే ఆరాస్ రివర్ మీద ఉన్నాయండి. చాలా ఇంపార్టెంట్. ఈ రెండు కూడా ఆరాస్ రివర్ మీద ఉన్నాయి. అలానే మనకి సహాయ చర్యలు చేపట్టిన ఇరాన్ రెడ్ క్రెసెంట్ సొసైటీ ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని గుర్తించి ఈ దుర్ఘటనలో ఆ దేశ యొక్క ప్రధాని రైసీ ప్రాణాలు కోల్పోయినట్లు అధికార వార్తా సంస్థ అయిన ఐఆర్ఎన్ఏ ధృవీకరించింది. మనం కనుక ఇబ్రహీం రైసీ యొక్క జీవిత చరిత్రను కనుక చూస్తే మొదటి నుంచి ఇబ్రహీం రైసీ ఖమేనీకి మరియు అలానే ప్రస్తుత ఇరాన్ సుప్రీం లీడర్ అయిన అయతుల్లా అలీ ఖమేనీకి ఇద్దరికీ కూడా సన్నిహితుడండి. ప్రస్తుతం మత బోధకుడిగా ఫస్ట్ ఫస్ట్ తన యొక్క మత బోధకుడిగా జీవితాన్ని ప్రారంభించాడు. కరుడుగట్టిన సాంప్రదాయవాది. మనకి తెలుసు, కొంతమంది ఎంత చెప్పినా మతం పరంగానే ఆచరిస్తారు, మిగతా వాటిని ఒప్పుకోరు, వాళ్ళని సాంప్రదాయవాదులు అంటారు. ప్రస్తుతం ఫస్ట్ ఫస్ట్ ఏదైతే మొట్టమొదటిగా పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రాజకీయ ఖైదీలకు మరణశిక్షలు చేశాడండి. అంటే అప్పుల్లో ఉండే ఎవరైతే కమ్యూనిస్ట్ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా రాజకీయ ఖైదీలుగా ఉన్న వాళ్ళకి ఈయన హయాంలోనే మరణశిక్షలు అనేది అమలు చేయడం జరిగింది. చాలా వివాదాస్పద పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరం ఆయన జీవితంలోనే. దీంతో ఆయన్ని టెహ్రాన్ కసాయ్ అంటారు. రెండు వేల పదిహేను అమెరికా, ఇరాన్ ఇతర దేశాల సహకారంతో అణు ఒప్పందం చేసుకోవడం జరిగింది. దీన్ని ఇరాన్ అప్పటి అధ్యక్షుడు ఎవరైతే హసన్ రూహానీ ఉన్నాడో ఇప్పుడు అధ్యక్షునిగా ఉన్న ఇబ్రహీం రైసీ పూర్తిగా వ్యతిరేకించాడు. అలానే రెండు వేల పదిహేడు అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి హసన్ రూహానీ చేతిలో ఓడిపోవటం అనేది జరిగిందండి. ఆ తర్వాత దేశంలోనే అతివాద వర్గం మద్దతును పొంది రెండు వేల ఇరవై ఒకటి అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి తిరిగి తర్వాత సుప్రీం నేతగా ఉన్న అలీ కమ్ ఎవరైతే ఉన్నారో అయతుల్లా అలీ ఖమేనీకి ఇక్కడ అన్ని అధికారాలు ఉంటాయి. ప్రభుత్వ పరంగా ఎవరికి అధికారాలు ఉండవు. ఆయన సహకారంతో గౌరవప్రదమైన పోస్టులు కొనసాగాడు. ఆ తర్వాత అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి తర్వాత ఎన్నికవటం అనేది, అధ్యక్షుడిగా ఎన్నికవటం అనేది జరిగినదండి. ఎక్కడ మనం గమనించాల్సింది మాసా అమేని అని హిజాబ్ ఎవరైతే ధరించలేదో ఆమెని ఈ మరణానికి, అలానే ఐదు వందల మంది మరణానికి కారణమయ్యాడు. ఇక్కడ ఖురాను ముద్దాడి యుఎన్ఓలో ప్రసంగించాడు. దీనితో పరిపాలనా నేత కాకుండా మత ప్రబోధికుడిగా ఆయన ఈ యొక్క చెరగని ముద్రను అనేది వేయటం అనేది జరిగిందండి. ఇలా Israel నేరుగా డ్రోనులతో Israel మీద ఈ హయాంలోనే దాడి చేయడం జరిగినది. ఈ విధంగా ఇరాన్, రష్యా, చైనాలకు దగ్గర అవటంతో ఖమేనీ ఈ మాట ఎప్పుడు ఈయన జవదాటలేదు. ప్రస్తుత తొలి ఉపాధ్యక్షుడిగా ఉన్న మహమ్మద్ ముఖ్బర్, విదేశాంగ శాఖ సహాయ మంత్రి అలీ బగేలి ఈ వీళ్ళిద్దరూ కూడా పూర్తి విదేశాంగ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. దీంతో Modi విచారం వ్యక్తం చేశాడు, ఎవరైతే ఇరాన్ అధ్యక్షుడు చనిపోయాడు అనేది. తుర్కీ drone ఇక్కడ మనం గమనించాల్సింది. ఆక్సినీ drone సహాయంతోనే కొన్ని గంటలతోనే కుప్పకూలిన హెలికాప్టర్ నుంచి వెలువడుతున్న మంటల ఉష్ణం ఆధారంగా ఆచూకీని కనుగొందండి Israel హస్తము. దీంట్లో Israel హస్తం ఉందంటే సిరియాలో ఇరాన్ జనరల్ని ఎవరైతే ఉన్నారో ఈ యొక్క Israel చిరకాల శత్రువు mosad అనేది ఈ మన మధ్యన అటాక్ చేయడం చేసి ఇరాన్ జనరల్ని చంపడం జరిగింది. ఈ విధంగా ఇరాన్కి మరియు Israel కి మధ్య ఇప్పుడు గొడవలు జరుగుతూ ఉంటాయి. కానీ Israel ప్రమేయం లేదని Israel యొక్క ఏదైతే అధ్యక్షుడు ఉన్నాడో బెంజమిన్ నెతన్యాహు పేర్కొనడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది friends. Thank you friends, thank you for watching my channel. Please subscribe my channel. Thanks for once again.